ys sharmila Reddy అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ భయపడుతున్నాడు అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. నిన్నటి నుండి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యాలయం ముందు వేలాదిగా పోలీసులను మోహరించి మమ్మల్ని అందరినీ కూడా నిర్బంధించే ప్రయత్నం చేస్తూ ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరుద్యోగులకి మద్దతుగా సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపునిచ్చినందువల్ల వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తూ ఉంటే అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసి, లేదంటే రోడ్డు మార్గంలో కానీ రైలు మార్గంలో కానీ ప్రయాణం చేస్తున్న వాళ్ళందరినీ కూడా వెంటపడి డిటైన్ చేసి నోటీసులు సర్వ్ చేసి, మీరు ఏ మాత్రం విజయవాడకు రీచ్ అయినా సరే మేము మీ పైన చాలా తీవ్రమైనటువంటి సెక్షన్స్తో కేసులు నమోదు చేస్తాము అని చెప్పి భయపడుతూ ఆంధ్రరత్న భవన్ కార్యాలయం దగ్గర ఇప్పుడు ఈ సమయంలో సుమారుగా 5 గంటల టైంలో తెల్లవారుజామున 1000 మందికి పైగా పోలీసులను పెట్టి పార్టీ కార్యాలయానికి కూడా ఎవరిని రానివ్వకుండా ఎక్కడ వాళ్ళని అక్కడే వచ్చిన వాళ్ళందరినీ కూడా ఎత్తివేసి వ్యానుల్లో పడేసి పోలీస్ స్టేషన్లకు తరలిస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి మంచి పద్ధతి కాదు. పార్టీ కార్యాలయానికి వస్తున్న వాళ్ళని వదిలిపెట్టాలి. పార్టీ కార్యాలయంలో మాకు వివిధ కార్యక్రమాలు ఉంటాయి. ఎలక్షన్లు దగ్గరలో ఉన్నాయి. అభ్యర్థులు అనేక మంది అప్లికేషన్స్ పెట్టుకోవటానికి కూడా పార్టీ కార్యాలయానికి వస్తూ ఉన్నారు. వివిధ కార్యక్రమాల రూపంలో పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వస్తారు. పార్టీ కార్యాలయానికి రాకూడదు అని చెప్పి శాసించటానికి నీ కార్యాలయమా జగన్మోహన్ రెడ్డి? నీ ఇంటికి కానీ నీ కార్యాలయానికి కానీ మేమెవరూ రావట్లేదే. మా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనటానికి లేదంటే మా పార్టీ నాయకుల్ని కలవటానికి వస్తున్నటువంటి నాయకుల్ని కార్యకర్తల్ని అడ్డుకునే అధికారం నీకెవరిచ్చారు? పోలీసులను పెట్టి పరిపాలన చేస్తావా నువ్వు? పోలీసుల్ని ఇక్కడ అందరినీ వేలాది మందిని మోహరించి మహిళలను కూడా చూడకుండా భయపెట్టి మీరు ఇక్కడ రావటానికి వీల్లేదు అని చెప్పి ప్రాక్టికల్గా తరిమేస్తా ఉన్నారు. వ్యాన్లు పెట్టి ఈడ్చేసి కార్యకర్తలందరినీ కూడా తెల్లవారుజాము 4 గంటల దగ్గర నుంచి కూడా అందరినీ అరెస్టులు చేస్తూ ఉన్నారు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి తరలించి, పైగా మీరు ఎప్పుడైనా సరే కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటే మిమ్మల్ని అందరినీ కూడా ఊరుకునేదే లేదు అని తీవ్రమైనటువంటి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఖండిస్తూ ఉన్నాం.
చూసుకుందాం అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మా పార్టీ నాయకురాలు నిరుద్యోగులకు మద్దతుగా మీరు నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోకుండా 4.5 సంవత్సరాలు గడిచిన 2 నెలల్లో ఎలక్షన్స్ ఉంటే కేవలం కంటి తుడుపు చర్యగా 6,100 ఉద్యోగాల నోటిఫికేషన్ మీరు రిలీజ్ చేస్తే మిగిలినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా ఏమైపోవాలి? మీరు ఇచ్చినటువంటి హామీ ఏమైంది అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజున రాష్ట్ర ప్రజలకు మద్దతుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఏ మాత్రం ఎన్ని ఇబ్బందులు పడుతున్నా కూడా రాష్ట్ర కార్యాలయంలోకి వచ్చి పడుకోవాల్సినటువంటి దుస్థితి కల్పించింది ఎవరు? ప్రజలందరూ కూడా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి కేవలం అధికారంలో కొనసాగటం కోసం పోలీసుల్ని అడ్డం పెట్టుకుని పరిపాలన చేస్తా ఉన్నాడు. అనేక రకాలుగా కూడా ప్రతిపక్ష పార్టీల పైన తప్పుడు కేసులు పెట్టడం కానీ, నిర్బంధించడం కానీ చేస్తా ఉన్నాడు. వీటన్నిటినీ కూడా ప్రజలు గమనించి తీవ్రంగా ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకించవలసినటువంటి బాధ్యత ఇప్పుడు ప్రజలపైన ఉంది. మీ అందరి సహకారం కూడా కోరుతా ఉన్నాం. ఎలక్షన్లు చాలా తొందరలో ఉన్నాయి. ఇటువంటి పరిపాలన మీకు అవసరమా అని చెప్పి ఒకసారి రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.